కొడిమ్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జగిత్యాల జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి డాక్టర్ కె. వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బతుకమ్మ పండుగను తెలంగాణ నేలపైన ఆడబిడ్డలు ఘనంగా జరుపుకుంటారని, తెలంగాణ సంస్కృతికి సాంప్రదాయాలకు ప్రతీక అయిన బతుకమ్మను విద్యార్థినీలతో పాటు ప్రతి ఆడబిడ్డ ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. విద్యార్థినీలు బతుకమ్మ ఆటపాటలతో ఆటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో incharge principal K. Venu, NSS programme officer P Tirupati, అధ్యాపకులు జయపాల్ రెడ్డి, ప్రమోద్ కుమార్, జయశీల, బాలకృష్ణ రెడ్డి, అనిల్ కుమార్, నర్సయ్య, సుమన్, భాస్కర్, ప్రవీణ్, దీక్షిత, ఆఫీస్ సిబ్బంది, విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పాల్గొన్నారు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఆడబిడ్డల సందులుయ్యాలో, ఉయ్యాల ఓ రామ ఉయ్యాలో, నింగి సుక్కలన్నీ తొంగి చూడాలో, బుద్ధి తీర ఆటలాడాలో, సుద్దులెన్నో చెప్పుకోవాలో, తెలంగాణ తెగ మురవాలో, ఈ జగమే సిగ భోగాలో.
తెలంగాణ మట్టి బిడ్డల బతుకమ్మ నట్ట నడుమ నిన్ను నిలిపి చుట్టుగా మూడుతో సప్పట్ల మోతలు దద్దరిల్లేనమ్మ ధరణి. నీ పాట పాడుతుంటే ఊట సరిమేలాగా పూట పూటకొచ్చి తల్లి పలకరించినట్టనిపించేనమ్మా. తీరొక్క తీరుగా పరిపాలించి నువ్వు తనువు తాకుతుంటే తల్లి మనసు పరవశించి పాయేనమ్మా.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఆడబిడ్డల సందులుయ్యాలో, ఉయ్యాల ఓ రామ ఉయ్యాలో, నింగి సుక్కలన్నీ తొంగి చూడాలో, బుద్ధి తీర ఆటలాడాలో, సుద్దులెన్నో చెప్పుకోవాలో, తెలంగాణ తెగ మురవాలో, ఈ జగమే సిగ భోగాలో.
పెద్ద రమాసకు పుత్తడి బొమ్మవై వాడల్లో కొలువైతావమ్మా, మా బతుకుల్లో వెలుగైతావమ్మా. చూడ సక్కని సూపు రామ సక్కని రూపు సద్దుల బతుకమ్మవమ్మా, మా ఇంటింటి ఇలా వేల్పువమ్మా. తంగెడు గునుగు గులాబీ చేమంతి రంగు రంగుల పూలు రాసులుగా పేర్చేరు జనము నచ్చిన తల్లి జగతి మెచ్చిన తల్లి తెలంగాణ చరిత చాటి చెప్పిన తల్లి తరతరాలు నీ ఘనత మరువరు తల్లి పుడమిలోన నీకు సాటి ఎవ్వరు తల్లి.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, ఆడబిడ్డల సింధులుయ్యాలో, ఉయ్యాల ఓ రామ ఉయ్యాలో, నింగి సుక్కలన్నీ తొంగి చూడాలో, బుద్ధి ఆటలాడాలో, సిద్ధులెన్నో చెప్పుకోవాలో, తెలంగాణ తెగ మురవాలో, ఈ జగమే సిగ భోగాలో. గౌరమ్మ గౌరమ్మ సాగిపోవమ్మ గంగమ్మతో పుట్టువై, బతుకమ్మ బతుకమ్మ మళ్ళీ రావమ్మ మా ఇంటి మహాలక్ష్మివై. గౌరమ్మ గౌరమ్మ సాగిపోవమ్మ గంగమ్మతో పుట్టువై, బతుకమ్మ బతుకమ్మ మళ్ళీ రావమ్మ మా ఇంటి మహాలక్ష్మివై. గౌరమ్మ గౌరమ్మ సాగిపోవమ్మ గంగమ్మతో పుట్టువై, బతుకమ్మ బతుకమ్మ మళ్ళీ రావమ్మ మా ఇంటి మహాలక్ష్మివై. గౌరమ్మ గౌరమ్మ సాగిపోవమ్మ గంగమ్మతో పుట్టువై, బతుకమ్మ బతుకమ్మ మళ్ళీ రావమ్మ మా ఇంటి మహాలక్ష్మివై. బతుకమ్మ బతుకమ్మ మళ్ళీ రావమ్మ మా ఇంటి మహాలక్ష్మివై. గౌరమ్మ గౌరమ్మ సాగిపోవమ్మ గంగమ్మతో పుట్టువై, బతుకమ్మ బతుకమ్మ మళ్ళీ రావమ్మ మా ఇంటి మహాలక్ష్మివై.